మెజార్టీతో గెలిపించి ఆమెకు వెంటనే మంత్రి పదవిని ఇచ్చారు. మరి ఇప్పటి వరకు ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పుడు మరి మన గల్లా మాధవి గారిని ఆశీర్వదించి మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా మనకి చంద్రబాబు నాయుడు గారు అందించారు. మనందరం కూడా మరి గల్లా మాధవి గారిని మన సోదరిగా, మన చెల్లిగా భావించి మనందరం కష్టపడి మరి ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మనం పనిచేసింది ఒక ఎత్తు, ఈ ముప్పై ఈ ముప్పై రోజులు మనం పనిచేసేది ఒక ఎత్తు. ఈ ఐదు సంవత్సరాలు మనం ధర్నాలు చేసినా, దీక్షలు చేసినా, మరి పోలీసుల చేత మనం కొట్టించుకున్నా, ఏ చేసినా కానీ మనందరం కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డాము. అదేవిధంగా ఈ ముప్పై రోజులు మనకు ముఖ్యమైన రోజులు. ఈ ముప్పై రోజులు ప్రతి ఒక్క మహిళ ఒక సైనికురాల్లాగా పనిచేసి, ఎందుకంటే మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మన మహిళా ఓటర్లే ఎక్కువ మంది. మన మహిళా శక్తి మన ఓటు ద్వారా మనం మన శక్తిని చాటుకుందామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి గల్లా మాధవి గారిని ఆశీర్వదించి మరి అఖండ మెజారిటీతో గెలిపించాలని మీ ప్రతి ఒక్కళ్ళని నేను కోరుతున్నాను. ఇప్పుడు మన మనం మన గల్లా మాధవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విచ్చేసిన మహిళా శక్తికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే, మహిళా శక్తి పూనుకుంటే ఏదైనా సుసాధ్యమే అని మనం ఎన్నో సందర్భాల్లో నిరూపించడం జరిగింది. ఈరోజు ఇంతమంది మహిళలు ఇక్కడ ఉన్నారు అని అంటే మీ ముందు నేనున్నాను, నన్ను ఆశీర్వదించడానికి మీరు వచ్చారు అని నేను భావిస్తున్నాను. అయితే తెలుగుదేశం పార్టీ గురించి కానివ్వండి, ఆ పార్టీకి మహిళల పట్ల ఉన్న ప్రేమ నిబద్ధత కానివ్వండి, కొత్తగా ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఈరోజు ఒక మహిళ సాధికారత దిశలో పరిగెడుతుంది అంటే అది కేవలం ఆనాడు అన్నగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చిన సంక్షేమ పథకాలు, ఇవన్నీ కారణం. అయితే ఈరోజు ఐదు సంవత్సరాలు మనం గడిచిన ఐదు సంవత్సరాలని మనం పరిశీలిస్తే ఎన్నో రకాలైన మోసాల్ని చూస్తూ వచ్చాము. నాలుగు పైసలు ముందు మన చేతిలో పెట్టి వెనకాల వంద రూపాయలు లాగేసుకునే పరిస్థితిని మనం గమనిస్తున్నాము. ఇదంతా మీకు అర్థమయ్యిందా లేదా అంటే చాలా మందికి ఇక్కడ అది తెలుసు. ఏంటి అంటే అమ్మఒడి పేరని, లేదంటే పెన్షన్లని, అంతకు మించిన సంక్షేమం ఏది ఇవ్వలేదు గడిచిన గత ప్రభుత్వం. ఆ సంక్షేమంలో కూడా అన్ని అవకతవకలు, అబద్ధాలు మాత్రమే ఎదుర్కొన్నాము. ఈరోజు నేను ఇంటింటికి వెళ్తూ ప్రతి మహిళని నేను అడుగుతుంటే, వారి సమస్యలు ఏంటో తెలుసుకుంటుంటే, కనీసం మాకు మా ఇంటికి మంచినీళ్ళు లేవమ్మా, బిందెలు పట్టుకొని ఎక్కడి నుంచో వెళ్ళి మేము నీళ్లు తెచ్చుకుంటున్నాము అని చెప్తున్నారు. ఇంకొంతమంది ఇళ్ళు అని పత్రాలు మాత్రమే ఇచ్చారు తప్ప మాకు నిజమైన ఇళ్ళే లేవు, అవి అసలు ఎక్కడున్నాయో కూడా మాకు తెలియదమ్మా, అంత దారుణమైన పరిస్థితిలో మేము ఉన్నామని చెప్తున్నారు. ఇక పెన్షన్లు తీసుకుంటే రెండు వేల రూపాయలకు పెంచిన పెన్షను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రెండు వేల రూపాయల పెన్షన్ని అదనంగా వెయ్యి మాత్రమే పెంచుతూ, అది దఫాల వారీగానే ఇస్తూ, చివరికి గడిచిన రెండు నెలల్లో మనం చూస్తున్నాం అది సక్రమంగా ఇవ్వక ఎంతోమంది మన పేదల్ని, మన అవ్వ తాతల్ని అని పేరు చెప్పుకుంటూ వారందరినీ నరకయాతనకు గురి చేసిన సంఘటనలు మనం చూసాము. పెన్షన్లు డ్రామా అయిపోయింది. ఇక డ్వాక్రా మహిళలు, ఇక్కడ ఎంతోమంది డ్వాక్రా మహిళలు ఉండుంటారు. ఆనాడు మన సాధికారత కోసమే మహిళలు ఎవరి మీద ఆధారపడి బ్రతకూడదు, చిన్నవాటికి పెద్దవాటికి పిల్లలకి ఏదైనా చేసుకోవడానికి, లేదంటే వారి ఖర్చులకు వారు మగవారి మీద ఆధారపడకూడదు అని డ్వాక్రా గ్రూపుల్ని ఏర్పాటు చేసి ఆ రోజు మహిళలందరికీ చేయూతగా ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మన కోసం అది ఏర్పాటు చేశారు. ఎంతోమంది దానికి లబ్ధి పొందారు, ఎంతోమంది దాని నుంచి రుణాలు తీసుకున్నారు. ఒక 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 సంఘటనలో మనందరికీ రుణాలు కూడా మాఫీ చేయడం జరిగింది. అంటే ఎప్పుడూ కూడా మహిళల కోసమే నిలుస్తూ మహిళా అభ్యున్నతి కోసమే పాటుపడుతూ తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తూ ఉంది. ఈరోజు నేను మీ ముందు ఇక్కడ నుంచున్నానన్నా కూడా అది తెలుగుదేశం పార్టీ యొక్క ఔన్నత్యము, ప్రేమ అని నేను చెప్పదలుచుకున్నాను. ఒక మహిళగా గుర్తించి ఒక మహిళా ప్రాతినిధ్యాన్ని వహించాలి, మహిళలకు ఒక మహిళ ఉండాలి అని చెప్పి ఈరోజు నన్ను చట్టసభలకు పంపిస్తున్నారు అని అంటే మీరందరూ అర్థం చేసుకోండి మహిళల పట్ల వాళ్ళకున్న నిబద్ధత ఎంతుందో. అయితే ఇంకా మన ఇంట్లో మద్యపాన నిషేధం అని అన్నారు. గడిచిన ఐదేళ్లలో మద్యపాన నిషేధం పక్కన పెడితే కల్తీ మందు పోసి మన ఇంటి పెద్దలు ఎంతో మందిని బలి తీసుకున్నారు. ఇప్పుడు దాకా ఇంట్లో ఇంటి పెద్దే లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఇక్కడ ఎంతో మంది ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డాము. ఇక్కడ చాలామంది పిల్లలు కూడా కనిపిస్తున్నారు నాకు. మరి వారి చదువులకు కానివ్వండి, వారు రేపు పొద్దున విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా కానివ్వండి, ఎన్నో రకాల సంక్షేమ పథకాలు ఈరోజు మనకి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. అంటే ఎటు చూసినా కూడా అభివృద్ధి జరగాలంటే, మన మహిళలకి ఇంకేదైనా బాగు జరగాలంటే అది కేవలం ఈ కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యపడుతుంది అని మనం బలంగా నమ్మాలి. నేను ఈరోజు ఈ నియోజకవర్గానికి లేదంటే ఈ ప్రజలకి ఏదైనా చెయ్యాలి, నేను చాలా చేరువగా ఉండాలి వీరికి అనే ఒక సత్సంకల్పంతో మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి నేను ప్రతి ఒక్కరూ ఒక మాధవిగా మీరు భావించి ప్రతి ఒక్కరూ ఈరోజు నన్ను గెలిపించుకుంటే మీ చేదోడు వాదోడుగా, మీకు అండదండగా నిరంతరం నేను నిలుస్తాను అని చెప్పి సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. మీ సమస్య అది ఏదైనా సరే, అది ఎలాంటిదైనా, ఎన్నో రకాల సమస్యలు నేను వింటున్నాను ఈరోజు. అది ఫ్యామిలీ గొడవలు కావచ్చు, లేదంటే బయట సామాజికంగా మీరు ఎదుర్కొనే సమస్యలు కావచ్చు, అది ఎలాంటి సమస్య అయినా కూడా నేను మీ ముందు ఉంటాను అని చెప్పి ఈ సభాపూర్వకంగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ ఉన్న ముప్పై రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఒక మహి మీరే ఒక అభ్యర్థిగా మారిపోయి ఇంకొక నలుగురిని ప్రభావితం చేసి, ఇంకా తెలియని వాళ్ళు, అదే సంక్షేమ పథకాలు ఇస్తున్నామన్న మోసంలో నిలిచిపోయిన వాళ్ళు అలా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు చెప్పి వారికి ఏది మంచో ఏది చెడో చెప్పే బాధ్యత కూడా మీకుంది. ఎందుకంటే మీరందరూ తల్లులు. ఒక బిడ్డ ఎంత బాగా వాడు పైకి రావాలి, ఏం చెప్తే వాడు ఏం చేస్తాడు అని మనందరికీ తెలుసు ఒక తల్లిగా. కాబట్టి నయానో భయానో తెలియని వారికి తెలియజెప్తూ రేపు పొద్దున మే పదమూడులో జరిగి మే పదమూడున జరిగే ఈ పోలింగ్ విజయవంతం చేయాలని, మన మహిళా శక్తిని చాటాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదికపై ఉన్న పెద్దలందరికీ వందనం. ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మాయిలను చూస్తే నాకు కూడా ఆవేశం వస్తుంది. పెమ్మసాని ఫౌండేషన్ని నడిపించేది మెయిన్గా నేను. సో సో మే నాకు ప్రత్యేకంగా మహిళల మీద ఎందుకు ఉంటుందంటే, ఏ ప్రపంచంలో ఏది జరిగినా, ప్రభుత్వాలు మారినా చివరికి అన్నిటికీ అనుభవించేది, చివరికి వచ్చేది మహిళ మీదే పడుతుంది. ఏదైనా అది మంచి ప్రభుత్వం అయినా మంచి ఎఫెక్ట్ ఉంటుంది, సరిగ్గా లేని ప్రభుత్వం అయినా మనమే మన మీదే పడుతుంది ఆ బా ఆ భారం అంతా. సో అందుకని నాకు ప్రత్యేకమైన ఎఫెక్షన్ మహిళల మీద. సో మేము గుంటూరు వచ్చాం కదా, వచ్చాక ఇక్కడ ఇట్లా అందరూ చెప్తున్నవి మేము విన్నాము, చదివాము, ఫాలో అవుతున్నాము, కానీ నిజమేంటో కూడా తెలుసుకోవాలి. కాబట్టి నేను గత ఒక రెండు వారాలు కంప్లీట్గా గుంటూరు ఈస్ట్ స్లమ్స్లో, అంటే division one, three, five, eight, eleven, fifty eight ఈ అన్ని డివిజన్స్లో తిరిగా. నేను ఎవరో తెలియదు, నేను మామూలుగా మా ఫౌండేషన్ తరఫున తిరిగాను. తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళా, మహిళల ఇళ్ళకి వెళ్ళి ఆల్మోస్ట్ రో నేను ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది మహిళలతో పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు వాళ్ళ ఇళ్లలో కూర్చొని చర్చించా. వాళ్ళ రియల్ ప్రాబ్లమ్స్, మీలాంటి వాళ్ళే అందరూ ఇక్కడ చాలామంది కనిపిస్తున్నారు నాకు. అలాంటి వాళ్ళతో నిజం తెలుసుకున్నాను. వాళ్ళ రోజు వాళ్ళ ఏ ఆదాయం ఎంత, వాళ్ళకి అది సరిపోతుందా, గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బు ఎలా అడ్జస్ట్ అవుతుంది, వాళ్ళ ఇంట్లో మగవాళ్ళకి అలవాట్లు ఉన్నాయా, పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కూడా ఏమన్నా సంపాదిస్తున్నారా, ఇలాంటివన్నీ కొన్ని క్వశ్చన్లు అడిగాను. ఆ ఎక్స్పీరియన్స్ మీతో కొంచెం షేర్ చేసుకుంటాను. అయితే నేను వెళ్ళిన వాళ్ళ దగ్గర ఒక ఆదాయం అనేది ఒక వ్యక్తి పనిచేస్తేనో ఆ ఇంట్లో, లేదా పెన్షన్ వస్తుంటేనో, లేదా ఇద్దరు వ్యక్తులు పనిచేస్తుంటేనో ఆరు వేల నుంచి ఇరవై వేల వరకు ఉంది. అవునా? మీకు అలా కరెక్టేనా? కరెక్టే కదా. సో ఆరు నుంచి ఇరవై వేల మధ్య ఉంది ఆదాయం. అయితే వాళ్ళకి ఉపాధి అంటే సంక్షేమం, సారీ ఉపాధి కాదు సంక్షేమం గవర్నమెంట్ నుంచి నేను చూసిన వాళ్ళల్లో ఒక యాభై శాతం మందికే అందుతుంది. ఆ అందింది కూడా యావరేజ్న అంటే ఒక పెన్షన్ అవ్వచ్చు, అమ్మ ఒడి అవ్వచ్చు, అంటే నేను చెప్పేది నెలకి అండి నాలుగు వేల రూపాయలు ఉంది. ఒక ఆ యాభై శాతం మంది ఇళ్లల్లో ఒక నాలుగు వేలు వస్తుంది. అంటే వాళ్ళు పదివేలల్లో ఇంటి రెంటు, ఫుడ్, తినేయి అన్నీ జరుపుకోవాలి, ఆరోగ్యం అన్నీ. అది అసలు సాధ్యపడుతుందా? అవ్వదు. సో ఇది అయ్యాక తర్వాత ఏంటి, ఇప్పుడు వాళ్ళల్లో ఆదాయం చాలామందికి ఒకటే, ఒకే ఆదాయం. వాళ్ళల్లో వితంతువులు ఎక్కువ మంది ఉన్నారు. నాకు అది చాలా ఆశ్చర్యం వేసింది, ఎక్కువైంది. ఎందుకమ్మా మరి పనికి వెళ్తారా అంటే పనులు ఉండట్లేదమ్మా, లేని రోజంతా తాగి పడి ఉంటున్నాడు అని చెప్తున్నారు. సో అది చాలా బాధాకరమైన విషయం. సో అంటే ఏది జరుగుతున్నా ఆడవాళ్ళు చాలా ఎఫెక్ట్ అవుతున్నారు ఇళ్లల్లో. వాళ్ళు పిల్లల్ని వదిలేసి ఎక్కువ గంటలు పనిచేయడానికి లేదు. మరి మీరు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా అంటే మీరు చూపించండి, మేము ఏ పనైనా చేస్తామంటున్నారు. అంటే గవర్నమెంట్ అది కూడా ప్రొవైడ్ చేయగలగాలి. అలా మహిళల్ని గుర్తించి వీళ్ళు కూడా ఆర్థికంగా బలపడాలి అని చేయగలిగిన ప్రభుత్వం ఫస్ట్ గుర్తించింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ. అది కంపల్సరీ కావాలి. ముందు ముందు రాబోయే దానిలో కూడా మహిళలు సంపాదన వైపు ఇప్పుడు ఇద్దరు పనిచేయాలి. అది జరగాలంటే ఎవరికి వాళ్ళు చేయలేరు కదా. అందుకని ఆ గవర్నమెంట్ ద్వారా మైనారిటీలకు ఇచ్చే రుణాలు కానీ అవన్నీ చాలా ఇంపార్టెంట్. అది తెలుగుదేశం పార్టీ తప్పకుండా ఇస్తుంది. అండ్ మీకంటూ ఇప్పుడు నేను గవర్నమెంట్ తరఫునే కాకుండా ఫౌండేషన్ నిజంగా అవసరం ఉన్న ఏరియాస్లో ఆ అమ్మాయిల్ని అప్లిఫ్ట్ చేసే విషయాలలో మా ఫౌండేషన్ ద్వారా కూడా మేము చేస్తాం. ఎమ్మెల్యే గారితో మేము, మాధవి గారు మేము కలిసి ప్రైవేట్గా కూడా చేయాలని ఒక ఉద్దేశం. అమ్మ కందిపప్పు కందిపప్పు రేట్ ఎంత ఉంది ఇప్పుడు? నూట నాకు రెండు వందలు ఇట్లా చెప్పారు. సో సుమారు డబల్ అయింది అది. నూనె నూట అరవై సుమారు, అవునా? సో నెలసరికి వచ్చేటప్పటికి అలా ప్రతిదీ ప్రతి వస్తువు డబల్ రేట్ అయ్యింది. సంక్షేమం ఎంత పెరిగింది?
ఐదు వందలు. డబుల్ అయితే అవ్వలేదు కదా. బాబు గారు రెండు వేలు ఇచ్చినప్పుడు సరుకుల ధరలు తక్కువ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఎంత? రెండు వేల ఐదు వందలు. కానీ రేట్లు ఎంత? డబల్ అయినాయి, అంతే కదా. సో ప్రతి రేటు డబల్ అయింది. నీకు బయట ఉపాధి గొప్పగా లేదు, డెవలప్మెంట్ లేదు అంటే నీ జీతం అంతే ఉంది, జీతం అంతే ఉంది, సంక్షేమము అంత పెరగలేదు, రేట్లు డబల్ అయినాయి. మరి ఎలా అది ప్రభుత్వం గొప్ప సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినట్టు? ఇచ్చినట్టా? కానే కాదు. నువ్వు సంక్షేమం ఏమైనా డబల్ అయ్యి రేట్లు కూడా తగ్గితే అప్పుడు అద్భుతమైన పాలన అన్నట్టు. సో దీన్ని బట్టి మనకి సంక్షేమం ఎంత ముఖ్యమో అభివృద్ధి అంతకన్నా ముఖ్యం. అంటే అమ్మాయిలకు కూడా పని కల్పించగలగాలి. సో అది చాలా ఇంపార్టెంట్ విషయం. సో మీరందరూ మహిళలు అందరూ చెప్పారు ఆల్రెడీ, ఎంత పర్సంటేజ్ ఉన్నారు అనుకుంటున్నారు గుంటూరులో? పురుషుల కన్నా ఎక్కువ ఉన్నారా, తక్కువ ఉన్నారా, సమానంగా ఉన్నారా? ఎక్కువే ఉన్నారా? అవును. అంటే ఒక ఒక యాభై వేలు లక్ష ఎక్కువే ఉన్నారు మీరు. అది అది కూడా ఏంటంటే ఒక బాధాకరమైన ఇది ఉంది దానిలో కూడా. సమానంగా ఉండుండాలి, కాకపోతే చాలామంది వితంతువులు ఉన్నారు, మగవారు త్వరగా చనిపోతున్నారు మందు తాగి అలవాట్లకి, సరేనా? ఇప్పుడు వరకు మీరు మందే చూస్తున్నారు. నేను ఒక డాక్టర్ని, నాకు అన్నిటికన్నా కలిచివేసిన విషయాలు రెండు ఉన్నాయి ఇప్పుడు తిరిగిన దానిలో. ఒక విషయం, ఒక ఇంట్లోకి వెళ్ళాను నేను, అక్కడ గోడ మీద ఫస్ట్ కనిపించింది ఏంటంటే ముగ్గురు మగవాళ్ళకి బొట్లు పెట్టున్నాయి. ముగ్గురు. ఒక పెద్ద ఆయన అంటే ఆయనకి యాభైలు ఉండుంటాయి అంతే. తర్వాత చిన్నవాళ్ళు ఇద్దరున్నారు. ఓ ఆవిడ అప్పుడే దోశలేసి లోపలికి వచ్చానమ్మా, నడువు నొప్పి పుడుతుంది కూర్చుందామని చెప్పింది ఆవిడ. అయితే మరి ఎట్లా అమ్మా, ఎలా సాగిస్తున్నారు, ఎవరు వీళ్ళు అని అడిగా. ఆవిడ అరవైకి దగ్గర వస్తుంది, ఇద్దరు కూతుర్లు, ఆవిడకి ఒక కూతురికి ఇద్దరు మనవరాళ్ళు. సో వీళ్ళంతా ఐదుగురు మహిళలు ఉన్నారు ఆ ఇంట్లో. సంపాదన ఆవిడ దోశలేసే సంపాదన అంతే. ఆవిడ భర్త తాగి చనిపోయారు. రెండో పెద్ద కూతురి భర్త ఐవీ డ్రగ్స్. ఇప్పుడు వరకు మీరు గంజాయి పొగ ఇది వింటున్నారు కదా, ఇది అసలు మరొక లెవెల్, నరాల్లోకి ఎక్కించుకునేది. అది అలవాటు పడ్డారంటే వాళ్ళు అసలు మనుషులుగా కూడా ఉండరు, అంత క్రూరంగా ప్రవర్తిస్తారు. నేను డాక్టర్ని కాబట్టి చెప్తున్నా ఈ విషయాన్ని. అది చాలా మనం సమాజంగా చాలా భయపడి ఆలోచించాల్సిన విషయాలు ఇవన్నీ. మన ఇంటికి రాదు అని మాత్రం అనుకోవద్దు. స్కూళ్ళ దగ్గర కూడా ఇవి అలవాటు చేస్తున్నారు పిల్లలకి, చాక్లెట్ రూపాల్లో ఇలా ఏవో పెట్టిస్తున్నారని. సో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అది అలవాటయ్యి అతను చనిపోయాడు. ఇంకొకటి ఆమె కొడుకు.
మూడో ఇంకో కూతురు భర్త వదిలేశారు తాగుడు అలవాటై. సో ఇలా ఇదంతా ఒక బాధ అయితే ఆవిడేమనుకుంటున్నారో తెలుసా, అమ్మ మాకు మొన్నే ఇళ్ళ స్థలం వచ్చింది, నాకు భర్త వీళ్ళు ఎవరు లేరు, జగనేనమ్మా నాకు ఇచ్చింది అన్నారు ఆవిడ. నాకు ఎంత బాధ వేసిందంటే ఆమె అమాయకత్వానికి, అసలు ఈ ప్రభుత్వం ఇలా లేకపోతే, ఈ తాగుడు, ఈ గంజాయి, ఈ హెరాయిన్ లేకపోతే అసలు నీ కుటుంబమే ఇలా అయ్యేది కాదు కదా. అంత అమాయకంగా ఉన్నారు ప్రజలు. అండ్ ఇంకొక ముఖ్య విషయం మీరు గమనిస్తే చ-, వీళ్ళల్లో కూడా మిగతా వాటి మీద ఏమాత్రం హ్యాపీగా లేరు. రేట్లు పెరిగాయి, కరెంటు అందరికీ తెలుస్తుంది, కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది, రోజు అనుభవిస్తున్నారు. అయినా ఓటేస్తే మళ్ళా మనకి పెన్షన్ పోతుందేమో అంటే వాళ్ళకి అలా చెప్తున్నారు, పెన్షన్ పోతుంది, వాలంటీర్లు తీసేస్తారు, మీ ఇల్లు మీకు ఇవ్వరు. ఇదేంటంటే ఒక రకమైన బ్లాక్మెయిల్, చాలా రాంగ్, చాలా తప్పది. సంక్షేమం అనేది ఎవరు వాళ్ళ ఆస్తి తీసి ఇవ్వటం లేదు, ఆయన ఆయన ప్యాలెస్ నుంచి తెస్తున్నారా? కాదు. ప్రభుత్వము గవర్నమెంట్ ఎప్పటి నుంచో ఇస్తున్నది. మనకి అసలు సంక్షేమం మొదలుపెట్టింది ఒక దళిత ముఖ్యమంత్రి వంద రూపాయలతో, అది ఎవరు ఆపలేదు, అది ఆగదు కూడా. సో మీరు కార్యకర్తలుంటే దయచేసి ఇలా ఎవరినైనా మీ చుట్టుపక్కల కనిపించినప్పుడు వాళ్ళని ఊరికే మనం తెలుగుదేశంకి వేయండి, తెలుగుదేశంకి వేయండి అని చెప్పడం కాదు, పాంప్లెట్లు ఉట్టిగా ఇవ్వడం కాదు. వాళ్ళకి లోపల భయాలు ఉన్నాయి. వాళ్ళకి ఏం చెప్తున్నారంటే వస్తే మీకు ఇళ్ళ స్థలాలు తీసేసుకుంటారు, వచ్చిన ఇల్లు తీసేసుకుంటారు, ఇట్లా వాలంటీర్లు రారు, మీకు పెన్షన్ రాదు, ఇలాంటివన్నీ చెప్తున్నారు. ఆ భయాన్ని పోగొట్టండి, ప్రేమగా మాట్లాడండి, ప్రేమగా అర్థం వాదించొద్దు, ప్రేమగా అర్థమయ్యేలా చెప్పండి. మీ ఇల్లు మీకుంటాయి, వీలైతే మీ స్థలాల్లో ఇల్లు కూడా కట్టిస్తారు. మనం పాత ప్రభుత్వం లాగా కాదు, టిడ్కో ఇల్లు కట్టేసి ఆపటం అది ఎంతో క్రూరమైన మనస్తత్వం ఉంటే చేస్తారు. మహా అయితే వాళ్ళ పేరు పెట్టుకుంటారేమో కానీ కట్టి ఇలా ఆపేయటం అనేది మనం ఎక్కడ చూడలేదు చరిత్రలో ఇప్పుడు వరకు, అంత అద్భుతంగా ఉన్న ఇళ్ళని. సో వాళ్ళకి ఇల్లు కట్టిస్తారని చెప్పండి. తర్వాత వాలంటీర్ వ్యవస్థని మన పార్టీలకి అతీతంగా మెరుగుపరిచి అది ఉంటుంది అని గట్టిగా చెప్పండి వాళ్ళకి, వాళ్ళకి ఆ భయం ఏం అక్కర్లేదు. తర్వాత ఇంకొకటి, మైనారిటీలకి రుణాలు, వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలన్నా, అమ్మాయిలు మళ్ళా ఉద్యోగ ఆర్థికంగా బలపరచాలన్న కుటుంబాన్ని మీకు అది ఇస్తుంది ప్రభుత్వం అని చెప్పండి. ఇవన్నీ ఈ ఐదు పాయింట్లు మీరు వెళ్ళి వాళ్ళకి ప్రేమగా అర్థమయ్యేలా చెప్పండి. అదే మీరు చేయాల్సింది. ఏంటంటే ఇప్పుడు ప్రచారం ప్రచారం అంటే ఏం చేయాలి అంటే వాళ్ళలో భయాలు పోగొట్టాలి మనం. మనం ఉట్టిగా పాంప్లెట్లు పంచో, ఎల్లో ఇది కట్టుకొని ఎల్లో టీడీపీ కోటేయండి అంటే ఎవరు అది అంత, అది పార్ట్, అది చేయాలి, ఇది ముఖ్యంగా చేయాలి.
సో ఏమా మోటివేట్ చేయాలి అంటే అది మోటివేట్ అందరూ చేస్తున్నాం అనుకుంటున్నారు, కాకపోతే వాళ్ళతో వాదిస్తున్నాం తెలియకుండా. మీరు అసలు ఎలా అర్థం కావట్లా, మీకు ఎలా అర్థం కావట్లా అంటున్నాం. మనం ఏం చేయాలంటే ఒకసారి ఏంటమ్మా నీకేం భయాలు ఉన్నాయి, ఈ గవర్నమెంట్ మారితే నీకేం భయాలు ఉన్నాయని అడగండి. అడిగితే వాళ్ళు చెప్తారు మాకు ఇది ఆపేస్తారు, ఇది అయిపోద్దేమో, ఇప్పుడు ఉంటే ఆ వాలంటీర్ మాకు ఇంటికి వచ్చిస్తున్నారు అని. అలా అన్నప్పుడు మీరు దాన్ని వివరించి చెప్పండి. సింపుల్. బాబు గారు చెప్పారు క్లియర్గా, కానీ ఆయన చెప్పే స్పీచ్ ప్రతి వాళ్ళు వినలేరు కదా. అదే టైంలో మీరే ఆయన సైనికులు. సో మీరు వెళ్ళినప్పుడు బాబు గారి మాటగా మీరు వాళ్ళకి తెలియజేయండి, చాలా ఈజీ అవుతుంది పని అప్పుడు. సో నాకున్న ఎక్స్పీరియన్స్, నేను చేస్తున్న విధానాన్ని మీ అందరితో పంచుకున్నాను. ఇంకా ముందు ముందు మేము ఇక్కడే ఉండి, నాకు ఫౌండేషన్ ఉంది కాబట్టి, ప్లస్ ఇప్పుడు గవర్నమెంట్ హెల్ప్ ఉంటుంది కాబట్టి ఇంకా బాగా చేయగలనని అనుకుంటున్నా. ఇక్కడ మెయిన్గా ఇవన్నీ కామన్ ప్రాబ్లమ్స్లో మంచినీరు ఒకటి, డ్రైనేజ్, రోడ్లు, ఇవి గవర్నమెంట్ తరఫున చేస్తూ మా ఫౌండేషన్ తరఫున ఆడవారికి ఆర్థిక సాధికారత పెంచే విధంగా మా ప్రయాణం ఉంటుంది. నేను అదే పని మీద ఉంటాను. మీరు నన్ను మళ్ళా మళ్ళా చూస్తారు. సో మీరెవ్వరు వరి అవ్వద్దు, వీళ్ళు ఎలక్షన్ తర్వాత మళ్ళీ కనిపించరేమో, మా దగ్గర రండి మా దగ్గరికి రండి, ఏం వరి అవ్వద్దు. ఇప్పుడు అందరము వేరే దగ్గరికి వెళ్ళి మనకి ఎలక్షన్కి పనిచేద్దాం, తర్వాత గెలిచాక విజయోత్సవ సభలు పెట్టుకొని మన రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేద్దాం, సరేనా? ఓకే, thank you అండి.